హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మరి నేను మా బాబాయ్ మా కాఫీ తోటకైతే వచ్చామన్నమాట. మేము WEEDING అయితే చేస్తున్నాము. ఈ యొక్క టైంలో ఏజెన్సీలో అయితే మరి మా గిరిజన ప్రాంతాల్లో అయితే మరి కాఫీ తోటలు ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క టైంలో కాఫీ WEEDING అయితే చేస్తారన్నమాట. సంవత్సరానికి సంవత్సరానికి చేస్తారన్నమాట. చేసిన తర్వాత అయితే ఆ యొక్క మొక్కలు చాలా ఫ్రీగా చక్కగా బలంగా ఎదుగుతాయి. పంట కూడా మరి ఎక్కువగా పండటానికి అలాగే చక్కగా పండటానికి అయితే బాగుంటుంది అనమాట. సంవత్సరం సంవత్సరం WEEDING చేస్తే కాఫీ మొక్కలు కూడా నాటుతారు ఇటు, కానీ నాటేవి లేకపోతే ఇలా మరి WEEDING అయితే చేస్తారనమాట. తుప్పలను అయితే మొత్తం తొలగించి తొలగిస్తాం మేము ఈ టైంలో. అలా చేయడం ద్వారా అయితే పంట అయితే మరి అధికంగా దిగుబడి ఇవ్వటానికి అయితే మరి సహాయపడుతుంది. చూస్తున్నారు కదండి, ఇది WEEDING చేసిన కాఫీ మొక్క చాలా ఫ్రీగా అందంగా కనిపిస్తుంది. అదే తుప్పలు ఉంటే చాలా గలీజ్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొన్ని చెలిపేస్తున్నాం అనమాట కాఫీ మొక్కల దగ్గరికి. ఫ్రెండ్స్, ఇవంత ఇదంతా చెలిపి సెలిపిస్తుంది అనమాట, అంటే WEEDING చేసింది. మా బాబాయ్ అలా చేసి WEEDING చేస్తున్నాడు చూడండి. పెద్ద పెద్ద తుప్పులు అయితే ఉన్నాయి. దాన్ని అయితే మరి మేకలు కూడా మేకలు తింటున్నాయి అనమాట. మాకు కొన్ని మేకలు ఉన్నాయి, అవి కూడా మాతో పాటు వచ్చేసి WEEDING చేసిన ఆకులను అయితే తింటున్నాయి అనమాట. చూడండి, మరి మా బాబాయ్ అయితే మరి చాలా పెద్ద తుప్పలు అయితే మరి నరుకుతున్నాడు అనమాట. చాలా కఠినంగా ఉంది అది. ఈ మొక్క మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో చూడండి. నేనైతే దానిపైన సిగురునైతే తీస్తున్నాను. దాని ద్వారా మరి ఎక్కువ జిడ్డలు సాగి అది చక్కగా మరి కాఫీ పళ్ళు అయితే రావటానికి వీలుగా ఉంటుందన్నమాట. మాతో పాటు మా నాన్నమ్మ కూడా వచ్చి మరి మరి WEEDING అయితే చేస్తుంది. మరి ఏజెన్సీలో మరి ముసలి వాళ్ళు కూడా పని ఈ టైం ఆ ముసలితనంలో కూడా చేస్తూనే ఉంటారు అన్నమాట. చూడండి, మరి WEEDING అయితే చేస్తుంది. వద్దన్నా కూడా మరి వినకుండా మరి చేస్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే మరి WEEDING చేయాల్సింది ఇది చాలానే ఉంది. ఈ రోజుకైతే మరి ఇంత ప్లేస్ అయితే మేము WEEDING చేస్తాము. అక్కడ ఉన్న తుప్పలు అయితే కొట్టేసరికి మరి మా బాబాయ్కి దాహం వేసేసింది. ఓవరాల్గా ఈ వీడియో నచ్చితే మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.